మహిళలు అప్పులిచ్చే స్థితికి ఈ మహిళా సమాఖ్య స్వయం సేవక సంఘాల వల్ల, పొదుపు సంఘాలు అంటాం, వాటి వల్ల ఆ స్థాయికి పెరిగారు. చాలా సంతోషం. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా రేపు ఇరవై ఐదు నుంచి రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం కూడా ఈ government, congress government ప్రవేశపెట్టింది. అంటే గత పదేళ్ల నుంచి ఎక్కడైనా ఇచ్చారేమో కానీ ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. గత పదేళ్ల నుంచి కొన్ని ఇళ్ళు ఇచ్చారేమో కానీ ఇప్పుడైతే ఇళ్ళు కూడా నియోజకవర్గానికి మూడున్నర వేలు చొప్పున వస్తున్నాయి. పెన్షన్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా రెండు మూడు హామీలు అమలు చేయాల్సి ఉన్నాయి. అందులో మహాలక్ష్మి పేరుతో మహిళలందరికీ రెండున్నర వేలు ఆ రెండున్నర వేలు పెన్షన్ ఒకటి, అదేవిధంగా పెళ్ళైనటువంటి వాడికి తులం బంగారం, అవి కూడా ఇంకా రెండు మూడు ఉన్నాయి. ఇప్పుడు గ్యాస్ ఒకటి వస్తుంది, రెండు వందల యూనిట్ వరకు గవర్నమెంటే కడుతుంది, బస్సు సౌకర్యం ఇస్తుంది. ఆ రైతులు కూడా కొంతమందికి ఇంకా అందలేదని భావన ఉన్నప్పటికీ ఈ డబ్బులు అయితే ఎక్కువే ఇచ్చారు. కొంతమంది దాన్ని కూడా ఎలా సరి చేస్తారో చేయాలి. అదేవిధంగా అప్పుడు చెప్పిన హామీలన్నీ కూడా చేసే అవకాశం, ఆ కృత నిశ్చయం ముఖ్యమంత్రి గారిలో ఉన్నట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి చేస్తున్నారు కాబట్టి అంతా మంచి జరుగుతుందని భావిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా నియోజకవర్గ ప్రజల మహిళలకి, మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మేము అనేక అభివృద్ధి పనులు చేయటంలో మాకు ముఖ్యమంత్రి గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.